Manasa T V news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా యాలాల మండలం చెన్నారం గ్రామంలో బోరు మోటార్లు పనిచేయకపోవడంతో మంచినీటి సమస్య ఏర్పడింది. గత కొన్ని రోజులుగా ప్రజలు మంచినీటి సమస్యతో ఇబ్బందులు పడుతున్న విషయం తెలుసుకున్న తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు అనిల్ కుమార్ వెంటనే స్పందించి చెన్నారం గ్రామంలో తన సొంత డబ్బులు వెచ్చించి ఆరు బోరు మోటార్లు రిపేర్ చేయించారు. ఈ నేపథ్యంలో గ్రామ ప్రజలు మంచినీటి సమస్యను తీర్చినందుకు చెన్నారం గ్రామ ప్రజలు తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు అనిల్ కుమార్ కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి శేఖర్, గ్రామ యువకులు పవన్ కుమార్ రెడ్డి, మాజీ సర్పంచులు సాయిలు మల్లయ్య, మాజీ ఉప సర్పంచ్ దశరథ్ రెడ్డి, రాములు, కోనగిరి ఎల్లప్ప, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఇప్పుడు మంచిగా వచ్చినందుకు సంతోషపడుతున్నాం మేము కూడా.
అంతే అంతే అవసరం, అదే అవసరం.
సంతోషం కాదే సంతోషం పడాలా, మాకేం లేదు.
కరెక్ట్ మాట.
మంచిగా సంతోషం సార్ మాకు.
సెక్రటరీ
ఇక మంచిగా వస్తున్నాయి ఈసారి, మంచిగా వస్తున్నాయి, మాకు ఏం ఇబ్బంది లేదు.
అయింది, అది మా తప్ప చెప్పండి.
మోర్లు ఒకటే ఇబ్బంది ఉన్నది, ఏం లేదు, అంతా మంచిగానే వస్తున్నాయి. లేనందుకే ఇంత మేము వదులుకున్నాం అంతే. మాకు కాపతి ఉన్నది వదులుకున్నాం. ఇంట్లో ఎప్పుడు చేసుకున్నా కూలి ఎప్పుడు పోలే అని ఇది ఒకటే అనుకున్నాం.
ఇప్పుడు నీళ్ళు వచ్చినందుకు సంతోషంగా ఉంది.
సంతోషమే ఉండదు మాకు.
అంటే ఒక్కరోజే
కేరళ లైట్ కూడా లేవు చూడు, లైట్ అయితే పూర లేవు, మాకు తెలియదు అంటారు. మొన్న చేసిండు లైట్ లేవు.
చేసిండు, బోర్లు అన్ని చాలు చేసిండు. అంతకు ముందుగా సెక్రటరీ అడిగితే నిధులు లేవు నిధులు లేవు అనుకుంటే కలిగాడు.
ఇట్లా ఎన్ని బోర్లు మీరు రిపేర్ చేయించిన సెట్?
ఇప్పుడు నాలుగు ఐదు అని చెప్పించిండు. ఒక దాంట్లో రాయి పడ్డది,
ఏడా అన్ని చేసినట్లున్నారు.
ఒక దాంట్లో రాయేసాడు,
లేదు ఒక దాంట్లో రాయి పడ్డది, అన్ని మంచిగానే ఉన్నాయి.
మూడు నాలుగు బోర్లు రిపేర్ చేయించారు.
అది మోటార్ వెళ్ళింది, రాయేసాడు.
ఐదు బోర్లు రిపేర్ చేపించిండు, సాటర్లు తెచ్చేసిండు, వైర్లు తెచ్చేసిండు.
ఇప్పుడు అన్నిట్లో వాటర్ మంచిగా వస్తుంది.
అన్నిట్లో వాటర్ మంచిగా వస్తున్నాయి, అందరికీ మంచిగానే ఉన్నది. ఇప్పుడు ఏం లేదు.
తాగునీటి సమస్య అయితే చెన్నారం లేదు ఇక.
ఇప్పుడు మా గల్లీకి అయితే ఏం లేదు.
ఏం లేదు, మా మా గల్లీకి అయితే వస్తున్నాయి.
అప్పుడు ఉండే సేటుకి అడిగినందుకు సేటు చేపించిండు అన్ని.
ఇది ఒక్కటే గల్లీకి ఉండే, ఇది ఒక్క గల్లీ
ఉమ్.
ఏం లేదు,
అన్ని వాళ్ళ ప్రాబ్లం చిన్న చిన్న ఉంటాయి. ఇప్పుడు సమస్యలు ఇంట్లోనే ఉంటాయి, బయట వెళ్ళకుండా.
ఉంటాయి ఉంటాయి.
అట్లా.
ఆ పని కూడా రాయి ఉండాలో రాయి తీసేసి వాటర్ ఇప్పుడు సప్లై మిషన్ దగ్గర వస్తుంది. అలాగే చెన్నారంలో ఒక ఆరు బోర్వెల్ కూడా స్టార్టర్ ప్రాబ్లం అనుకోండి, మోటార్ ప్రాబ్లం, వైర్ ప్రాబ్లం అవన్నీ ఉండే. అవన్నీ ఆరు మోటార్లు ఫ్లషింగ్ చేయించినాము, మోటార్లు ఫిట్ చేయించినాము, కేబుల్ వేయించినాము. ఆరు మోటార్లు కూడా స్టార్టర్లతో సమేతంగా స్టార్ట్ చేసినాం. ఇప్పుడు చెన్నారంలో డ్రింకింగ్ వాటర్ మిషన్ భగీరథ మొత్తం ఊరు మొత్తం వస్తుంది. కొద్దిగా ఇవే మామూలు వాడుకునే వాటర్ కొద్దిగా ఇబ్బంది అంటే అవి కూడా అన్ని బోర్వెల్ రిపేర్ అయినాయి. అందరికీ కూడా వాటర్ ఏమి ఇబ్బంది లేదు. కొద్దిగా చిన్న చిన్న లైట్ల ఒక ప్రాబ్లం, అది కూడా మా సెక్రటరీ గారికి చెప్పి ఆ లైట్లు కూడా ఏర్పాటు చేపిస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
జనాలు పానాల గల్లీ జనాలకు మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్ ఇరకబడి కొద్దిగా ఇబ్బంది ఉండే. దాంతోపాటు వాడుకోవడానికి మోటార్లు కూడా కొన్ని స్టార్టర్లు అవి ఇబ్బంది ఉండే. అవి మాకు చూసినాక అవి రిపేర్ చేయించినాం.
ఎన్ని బోర్లు రిపేర్ అయినాయి?
నాలుగు బోర్లు రిప ఐదు బోర్లు రిపేర్ చేయించినాం. ఇంకొకటి మళ్ళీ తీసేసినాక నిన్న కూడా మళ్ళీ ఇంకొక రాయి వేసినారు ఎవరో జనాలు, అది కూడా ఇబ్బంది ఉన్నది, దాన్ని కూడా క్లియర్ చేస్తాం. ఈ ప్రాబ్లం అనేది చిన్న చిన్నవే, మోటార్లు నడుస్తున్నాయి కానీ మిషన్ భగీరథ నీళ్ళు రాలేవు అనేది కడవలు తీసుకొని ఊరు ముందరికి వచ్చి రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. రోజు నీళ్ళు వస్తున్నాయి, ఆ ఒక్క రోజు నీళ్ళు రాకపోవడానికి ఊరు ముందరకు రావడానికి అది సమస్య కాదు. కానీ జనాలు ఎవరో చెప్పడం వల్ల అట్లా చేసినారు అనుకుంటున్నాం మేము. అయినా అది సెక్రటరీ గారు మర్నాడే వాటిని రిపేర్ చేయించి ప్రాబ్లం సాల్వ్ చేసి.
నీళ్ళ ప్రాబ్లం ఉంది లేదా తాగే తాగునీటి ప్రాబ్లం ఉంది ఉన్నందుకే ఆల్రెడీ ఎంపీ ఎలక్షన్ ముందర బోర్ వేపించుకోమైంది. స్టేట్ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో ఇది చేసి ఆ బోర్ వేసిండు. బోర్ వేసినాక వాళ్ళకు తాగునీటి ప్రాబ్లం ఉన్నందుకు కొంచెం అది చూస్తే కూడా ఎక్కడ దొరకలేదు. ఆ రోజు మొన్న ఈ గొడవ అయినాక కూడా ఇది చేసి సెక్రటరీ గారు చూస్తే కూడా అంటే లేదంటే ప్రతి గలీలో ఇది అది చిన్న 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 పెద్ద సమస్య ఉంది. కానీ దీన్ని ఏం చేసినట్టు వీళ్ళు భూతార్థం పెట్టి కొందరు అందులో ఎవరో చూపించి ఏమో చేసిండ్రు. దానికి పెద్ద ఇదేం లేదు మాకు. అది మా ఊరే లేదు సరే మమ్మల్ని అన్నారు అంటే బాధ లేదు మాకు. ఇక అవి మొన్న షర్ట్కి చెప్తే షర్ట్ కూడా అన్ని మొత్తం చేసిండు. పటేల్ ఉన్నాడు, అందరూ ఉన్నారు, చూసిండ్రు. అందరూ మొత్తం రిపేర్ అయిపోయి అన్ని ఇప్పుడు ఓకే ఉన్నాయి, అన్ని బోర్లు ఓకే ఉన్నాయి, అన్ని స్టార్టర్లు ఓకే అయినాయి. బోర్ ముందర బోర్కు మాత్రం ఒక రాయేసిండ్రు. దాంట్లో కూడా మోటార్ పీకిన తెల్లారి దాంట్లో రాయేసిండ్రు. నిన్న పోలీసులు కూడా వచ్చి చూసిండ్రు. చూస్తే కూడా కెమెరాలో దొరకలేదు. అది సీసీ కెమెరా సీసీ కెమెరా దొరకలేదు, దాన్ని ఇది కాలేదు, దొరకలేదు.
వ్యూ లేదన్నట్టు.
సరే వాళ్ళు ఎవరో ఏమో కావాలని వేసిండ్రు, పిల్లలే మేయలేరు, ఆ పెద్దలే కావాలని వేసినట్లు అనిపిస్తుంది మాకైతే. అది రాజకీయ కక్ష అనిపిస్తుంది. ఆ విధంగా చేసుకోకూడదు ఊళ్ళో ఎవరేం కూడా. మేము వాళ్ళకి చేయరాదు, వాళ్ళు మాకు చేయరాదు. అది మంచి పద్ధతి కాదు ఊళ్ళో. మేము ఇంతకుముందు ఇండ్ల విషయంలో కూడా ఎవరు ఎవరైతే చెప్పినా మంచి ఈశ్వరుడి పద్ధతులు మంచిగా వదలకుండి అందరం కూర్చొని ఆడుకుందాం చేసుకుందాం అని చెప్పిన ఇప్పుడు కూడా అదే చెప్తాను, విజ్ఞప్తి చేస్తున్నా ఆల్ పార్టీ లీడర్లకు ఈశ్వరుడు రాజకీయాలు చేస్తే మంచిది కాదు. మనం కూడా మనం కూర్చున్నాలి, మాట్లాడుకోవాలి, ఏమున్నాయో ఒకరికొకరు హెల్ప్ చేసుకొని ఊరికి హెల్ప్ చేయాలి తప్ప మనంతా మనం ఇది చేసుకుంటే మంచి మంచి పద్ధతి కాదని ఇది చేసి అందరికీ ఇది చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందుకు వచ్చిన పత్రికా విలేకరులకు బి బ్లాక్ ప్రెసిడెంట్ అనిల్ సేఠ్ గారికి, మరి పవన్ పటేల్ గారికి, మాజీ సర్పంచ్ మల్లయ్య గారికి, మాజీ సర్పంచ్ సాయిలు గారికి, మరియు అందరికీ తెలియజేయడం ఏమనగా అంటే మిషన్ భగీరథ పానార గలికి ఒకటే రా రాలేకపోయింది. అంటే టెక్నికల్ ఇష్యూ అనుకున్నాము. ఆ తర్వాత దోవి చూడక ఒక రాయి వచ్చింది, రాయిని తీసినాము, ప్రాబ్లం సాల్వ్ చేసినాము. ఇంకొకటి సింగిల్ ఫేజ్ మోటార్లు అనేక ఇబ్బందులు ఉండే, దానికి అనిల్ సేఠ్ గారు ముందుకు వచ్చి స్టార్టర్లు కానీ మోటార్లు కానీ వెంబడే వెంబడే అంటే టూ డేస్లో చేయించడం జరిగింది. అంటే ఈ యొక్క పాలక వర్గం లేనందున ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ బిల్స్ రాకపోవడం వల్ల మాకు కూడా కొంచెం ఇబ్బంది ఉంది.
నా దగ్గర ఉన్న లేబర్ నాకు పనిచేస్తలేరు అని చెప్పు. అధికారి వచ్చి నువ్వు అట్లా మాట్లాడితే లేబర్కి నువ్వు పని చెప్పనీకి రాకపోతే మేమేం చెప్పగలుగుతాం? ఆలోచన చేసుకోవాలి మీరు.
ఇప్పుడు మోర్లు అంతా కాదు, స్కూల్ కాడ వాసన లేచిపోయింది.
నేను ఇల్లు కాదు, ఊర్లో గ్రామ పంచాయతీ లేబర్ ఫెయిల్ చేసిర్రు,
ఈ నుంచి ఆడి వరకు
పిల్లలకు రోగాలు వస్తున్నాయి చూసి
వ్యవస్థనంతా వాళ్ళు ఖరాబ్ చేసిర్రు.
జామ్ అయిపోయింది.
ఇక్కడ ఏమైనా
బిల్డింగ్ ఉంది చేపిండి.
అది కాదు, ఊర్లో కుక్క నీ టైం ఉంటుంది చూస్తా పోతావు. వాళ్ళు ఊర్లో ఉండి ఇవన్నీ చూసుకోవాలి కదా. పురుగులు పడినంత వరకు ఊర్లో పెట్టిర్రు అంటే వ్యవస్థ ఏడిపోతున్నది, ఆలోచన చేసుకోండి మీరు.
బదలా మనం వెళ్తున్నాం ఫైనల్ రివర్స్ ఎక్కడ పోయినా ఏమైనా లాస్ట్ వాళ్ళు ఏమైనా తిట్టారు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అది ఒకటే వాడు. ఇప్పుడు ఏమనంటే కాంగ్రెస్ వాళ్ళు.
అరే మొన్న ఆడ సరే సమానం వాడన్నా తీసేయాలి, సరే అంత జీతగాడు లేడేమో వీళ్ళకి చెప్పిర్రేమో గ్రామ పంచాయతీ వాళ్ళు తీయాలని చెప్పి, గ్రామ పంచాయతీ వాడు తీయడు, వాడు తీయడు, పక్కల వాళ్ళు దానికి అనుభవించాలంటే ఎట్లయితుంది పద్ధతి? అది కరెక్ట్ కాదు కదా.
వస్తాయి అన్నాడు, వస్తాయి అన్నాడు. సర్పంచ్ లేడు ఊళ్ళో, నాకు కూడా బాధ్యత లేదు అన్నాడు.
మళ్ళీ తర్వాత ఏం చేసిర్రు అన్న? తర్వాత ఏం చేసిర్రు? తర్వాత ఏం చేసిర్రు?
మేము ఆ పని చేసాం.
అదే ఈయనకో నాకో ఇంకో చెప్తే తీపిస్తుంది కదా.
ఆల్రెడీ ఏమైందంటే ఆల్రెడీ ఎమ్మెల్యేకి.